హలో అండి, welcome to my channel. ఇప్పటి వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే, ఫాల్ కుట్టాలి అంటే కొన్ని శారీస్కి అయితే పర్లేదు, కానీ కొన్ని శారీస్కి అయితే జారిపోతూ మహా చిరాకు పెట్టేస్తూ ఉంటాయి. అలా చిరాకు పెట్టకుండా ఫాల్ని ఈజీగా ఎలా కుట్టుకోవచ్చో ఈ వీడియోలో నేను షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే ఫాల్ని కుట్టుకోవడానికి ముఖ్యంగా కావాల్సిందేంటి, ఫాల్ అటు ఇటు జరగకుండా ఉంటే ఫాల్ కుట్టడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అది ఎలా జరగకుండా మనం రెడీ చేసుకోవాలో ఒక్క అరగంటలోనే 10 శారీస్ ఈజీగా కుట్టుకునే విధంగా వీడియో అయితే చేసి చూపిస్తున్నాను, చూడండి. ముఖ్యంగా జారిపోయే చీరలకి ఫాల్ కుట్టడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా జారిపోయే చీరలకైనా కానీ ఎటువంటి శారీస్కైనా కానీ ఫాల్ జరగకుండా ఉండాలంటే ముందు ఫాల్ అనేది అది అంటుకున్నట్టుగా ఉంటే మనకి జరగకుండా ఉంటుంది. జరగకుండా ఉంటే కుట్టడం చాలా ఈజీగా ఉంటుంది. స్టార్టింగ్ ఫాల్ని ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసుకొని రెడీగా పెట్టుకుందాము. అదేంటి అరగంటలో చాలా శారీస్ కుట్టచ్చు అన్నావుగా అంటున్నారేమో, మరి జరగకుండా ఉంటే అరగంటలో 10 చీరలు ఏంటంటే ఇంకా ఎక్కువ కుట్టుకోవచ్చు. ఏంటంటే బ్లౌజ్ కటింగ్ చేసి అన్నీ కరెక్ట్గా ఉంటే ఎంతసేపు కుడతాం, చాలా తక్కువ టైంలో కుట్టేస్తాం కదా. ఇది కూడా అంతే, ఫాల్ అటు ఇటు జరగకుండా ఉంటే కుట్టడమే కదండి, ఈజీగా పని అయిపోతుంది. 10 చీరలే కాదు ఇంకా ఎక్కువైనా కూడా కుట్టచ్చు. ఇక్కడ నేను శారీని అయితే కట్టు చెంగు వైపు తీసుకుంటున్నాను. కట్టు చెంగు ఎటు ఉంటుందో చూసుకొని లోపల వైపుకి మనం ఒక ఇది బయట వైపు, ఇది లోపల వైపు. లోపల వైపుకి ఫాల్ అనేది కుట్టుకుంటాం కదా, ఇది లోపల వైపు. ఇక్కడ కరెక్ట్గా ఒక అర మీటర్ దాకా వదిలేసుకొని అక్కడి నుంచి ఫాల్ అయితే మనం కుట్టుకుంటాం కదా. నేను ఇట్లా శారీని అయితే ఇలా చక్కగా పరుస్తున్నానండి. ఇలా పరిచిన తర్వాత ముఖ్యంగా మనం చేయవలసిన ఒక మంచి టిప్ ఏంటో తెలుసా, అది గమ్తోనే చేస్తాము. ఎన్ని ఫాల్స్ అయినా కుట్టాలంటే మరి జరగకుండా ఉండాలని చెప్పాను కదా, దానికోసం ఇక్కడ ఫాల్ని ఇలా గమ్తో లైట్గా, అంటే చాలా లైట్గా స్టిక్ చేసుకోవాలి. గమ్ వేయమన్నాను కదా అని అలా వేసేసారనుకోండి, శారీ మీద మరకలు కనపడతాయి. అలా మరకలు కనపడకుండా చాలా చక్కగా ఎలా అయితే మనం ఈ ఫాల్ని స్టిచ్ చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. ముందుగా ఫాల్కి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, స్టార్టింగ్ కొద్దిగా ఫోల్డ్ చేసుకొని దాన్ని ఇలా కొద్దిగా గమ్ లైట్గా వేసుకోండి. గమ్ము ఎక్కువ వేసుకుంటే మరకలు పడతాయని అనుకుంటాం కదా, ఒకవేళ మరకలు పడినా ఏం కాదండి, ఒకసారి వాష్ చేసామంటే మరక అంతా పోతుంది. ఇక్కడ పైన వైపు ఇలా చుక్కలు పెట్టండి, అక్కడక్కడ పెట్టండి, అంతేగాని గమ్ బాగా ఎక్కువ మాత్రం వేయకూడదు. ఇలా చుక్కల్లాగా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా గమ్ని డ్రాప్స్ డ్రాప్స్గా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫాల్ని అంతా కూడా స్టిక్ చేసేసుకోండి. ఇలా స్టిక్ చేసినాక మళ్ళీ ఎంతసేపటికి కుట్టుకోవచ్చు అని డౌట్ వస్తుంది కదా. మీకు అర్జెంట్ అయితే ఐరన్ చేసేసేయండి. అంటే రివర్స్లో తిప్పేసి ఐరన్ చేశారంటే అసలు స్టిక్ అయిపోతుంది అనమాట. లేదు ఐరన్ బాక్స్ లేదు, మామూలుగా టైం ఉంది ఎక్కువగానే ఉంది, కొద్దిగా అరగంట అయినా పర్లేదు అనుకుంటే ఒక అరగంట పాటు ఇలా అంటించిన తర్వాత అలా వదిలేసేయండి. అదే చక్కగా స్టిక్ అయిపోతుంది. మీరు ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లేదు. లేదా అర్జెంటుగా కావాలి అనుకుంటే కనుక ఐరన్ బాక్స్ పెట్టి ఒక్కసారి అలా రుద్దారు అంటే చక్కగా స్టిక్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఎన్ని చీరలు కావాలన్నా ఈజీగా కుట్టేసుకోవచ్చు కదా, గమ్మ ఆరలేదు అని అనుకుంటే గనక. ఇట్లా నేను మొత్తం ఫాల్ అంతా కూడా లైన్గా అంటించేస్తున్నాను. ఇలా అంటించేటప్పుడు మాత్రమే శారీని ఎక్కువగా సర్దటం అనేది జరుగుతుంది. కుట్టేటప్పుడు అస్సలు దాంతో ప్రాబ్లం అయితే లేదు, అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఫాల్ అనేది జరగకుండా ఉంటుంది కదా, కుట్టడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఇదే విధంగా సిల్క్ శారీస్కి, జారిపోయే చీరలకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు. నేనైతే ఇక్కడ మామూలుగా అంచు శారీకి చేస్తున్నాను. ఇంకా వేరే వేరే శారీస్కి అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. పట్టు శారీస్కి అయితే లైట్గా గమ్ము వేసుకోండి, ఎక్కువ వేయకుండా. ఇట్లా నేను పాలు మొత్తం కూడా అంటించేసేసి ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత చక్కగా మిషన్ మీద అయితే స్టిచ్ చేసేస్తాను. ఇలా గమ్ పెట్టుకున్నాక చేతితో ఇలా ట్యాప్ చేయండి, కరెక్ట్గా మీకు తొందరగా అంటుకుపోతుంది. చివరిగా ఈ ప్లేస్ కూడా సేమ్ అదే విధంగా గమ్ వేసి అంటించేస్తున్నాను. చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ట్యాప్ చేయడం. ఫాల్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. చక్కగా ఇదిగోండి అక్కడక్కడ పెట్టాం కాబట్టి ఇలా ఓపెన్స్ అనేవి వస్తాయన్నమాట. చూడండి, కదిపినా కూడా ఫాల్ అనేది జరగటం లేదు, అలానే గమ్ ఎక్కువ కూడా పెట్టలేదు. ఇప్పుడు చూడండి ఎలా కుట్టుకోవాలో. చూసారు కదా ఎంత ఈజీగా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చో. అదేవిధంగా పూర్తిగా చేసేద్దాము. మనం ఒక చేత్తోనే చక్కగా స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు. గమ్ము అక్కడక్కడే పెట్టాం కాబట్టి సరిపోతుంది, మరీ ఎక్కువేం పెట్టలేదు. ఒక్కో చోట విడిపోయినా కూడా పర్లేదండి, అదే వేలో ఉంటుంది కాబట్టి కుట్టు ఈజీగా కలిసిపోతుంది. ఇటువైపు ఎంత కుట్టేసాం కదా కింద వైపు, ఇప్పుడు పైన వైపు కూడా అదేవిధంగా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు.
ఇక్కడ నేనైతే ఫాల్ని రెండు వైపులా గబా గబా కుట్టేశానండి. ఎందుకో తెలుసు కదా, గమ్ పెట్టి అంటించుకోవడం మూలాన మనకి ఇంత చక్కగా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఒక 5 నిమిషాల్లో ఫాల్ కుట్టగలిగితే అరగంటలో 10 ఫాల్స్ కుట్టడం పెద్ద విషయం ఏం కాదు కదా. నాకైతే చాలా బాగా ఈజీగా అనిపించిందండి. ముఖ్యంగా కొత్తగా ఫాల్ కుట్టడం నేర్చుకునే వాళ్ళకి కానీ, లేదు అంటే ఇంట్లో వాళ్ళ శారీస్కి వాళ్ళు వేసుకోవడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే నేను మొత్తం కుట్టేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.